నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. మనం ప్రతి నెల మాస ఫలితాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మన పన్నెండు రాశుల వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అన్ని నెలల కంటే కూడా ఏప్రిల్ నెల విశేషమని చెప్పాలి. ఎందుకు? ఉగాది వస్తుంది కదా, క్రోధినామ సంవత్సరం మొదలవుతుంది. క్రోధినామ సంవత్సరానికి ఉగాదికి సంబంధించిన పంచాంగం కూడా మన ఛానల్లో ఉంది. మీరు ఆ పంచాంగ శ్రవణాన్ని కూడా చూడండి. దాని లింక్స్ కూడా కిందిస్తాం. అలాగే ఇప్పుడు ఏప్రిల్ నెల యొక్క మాస ఫలితాలు తెలుసుకోబోతున్నాం. మనతో పాటు ఉన్నారు గురువు గారు రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు, వాస్తు జ్యోతిష్య పండితులు. చాలా వీడియోస్ చేశాం గురువు గారితో. ఇప్పుడు మాత్రం మన ప్రేక్షకుల కోసం ఏప్రిల్ నెల మాస ఫలితాలు పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
మీరు ఇప్పటివరకు ఉగాది పంచాంగం చెప్పారు, చాలా విషయాలు చెప్పారు మన ప్రేక్షకుల కోసం.
అవునమ్మా, అవును,
ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి పన్నెండు రాశులు ఉన్నాయి కదా.
అవును,
ఈ పన్నెండు రాశుల వాళ్ళకి మాస ఫలితాలు అనేవి వేరుగా ఉంటాయి కదా గురుగారు.
అవును, తప్పకుండా మారుతుంది,
ప్రతి మాసంలోనూ ఫలితాలు మారుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏప్రిల్ నెల వాటి గురించి తెలుసుకుందామా గురుగారు?
తప్పకుండా. దైవ ప్రార్థనతో
తప్పకుండా గురుగారు.
నారాయణ సమారంభం అస్ నారాయణ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం వందే గురు పరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం సద్గురుభ్యో నమో నమః.
ఏప్రిల్ నెల మాస ఫలితాల్లో వృషభ రాశి, రెండో రాశి అయిన వృషభ రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మ. వృషభ రాశికి ఈ ఏప్రిల్ మాసంలో అంటే ఏప్రిల్ నెలలో వీరి యొక్క గ్రహస్థితి వీరికి వ్యయంలో గురువు, బుధులు, తర్వాత పదకొండవ స్థానంలో రాహు, రవి, బుధ, చంద్ర సంచారాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత దశమ స్థానంలో చంద్రుడు కుజునితో ఉన్నాడు. వీరికి పంచమంలో కేతు ఉన్నాడు. దీనివల్ల ఈ వృషభ రాశి వారికి ప్రధానంగా ఎక్కువ శాతం సంతానం వల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏప్రిల్.
ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి.
ఇంకొకటి పంచమ స్థానం బుద్ధి బుద్ధి స్థానం కూడా.
కాబట్టి అయితే మంచి స అయితే రాహు అనేటువంటి గ్రహం ఒక్కడే చూడడం లేదు, మిగతా రవి వస్తున్నాడు. రవి రాగానే రాహు యొక్క తత్వం కొంత తగ్గుతుంది. కాబట్టి ఏమవుతుందంటే ఈ పంచమరాశి పంచమంలో ఉన్నటువంటి కేతు ఉన్నటువంటి వాళ్ళకంటే వృషభ రాశి జాతకులకు రాజకీయంలో నేను ఏదైనా ఒక పదవికి పోటీ చేయాలి అనేటువంటి ఒక ఆకాంక్ష పెరుగుతుంది.
కోరిక కలుగుతుంది,
కోరిక కలగడం వల్ల ఏమవుతుందంటే ఉన్న కాస్త నాలుగు సెంట్ల భూమి అమ్ముకొని ఆ రాజకీయాల్లోకి ఖర్చు పెట్టడం జరిగే అవకాశం, అలా లాస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి వృషభ రాశి వాళ్ళకు.
నష్టపోతారు.
కాబట్టి వృషభ రాశి వాళ్ళు మీ జాతకాలను మీ సమీప సిద్ధాంతులకు చూయించి మీరు గెలిచే అవకాశం ఉన్నదని వాళ్ళు కరాఖండిగా చెబితేనే దయచేసి మీరు రాజకీయాల్లోకి రండి, లేదంటే ఈ సంవత్సరం వాయిదా వేసుకోవడం మంచిది, మళ్ళీ తర్వాత ప్రయత్నం చేద్దురు. కానీ ఎందుకంటే కొన్ని వేలల్లో లక్షలలో నష్టం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అంటే వృషభ రాశి వారు ఎవరు మరి పోటీ చేయకూడదా అంటే నేనేమంటున్నాను, మీరు సమీపంలో ఉన్నటువంటి మంచి సిద్ధాంతాలను సంప్రదించండి. మీ స్వయం జాతకాలు ఎలా ఉన్నాయి వాటిని చూసి పర్లేదు అంటే కొంచెం ముందుకు సాగండి, లేదు వద్దండి మీరు ఊరుకోండి అంటే ఊరుకోవడమే ఉత్తమము.
వ్యక్తిగత జాతకం
తర్వాత లగ్నాత్ వ్యయంలో గురువు ఉండడం వల్ల కొంచెం అంటే వ్యయంలో గురువు ఉండడం వల్ల కొంత ఖర్చుదారి ఖర్చుదారీతనం ఉంటుంది. కానీ దేనివలన ఖర్చుదారి అంటే ఒక్కొక్కసారి కొన్ని శుభకార్యాలు అయితే కూడా ఖర్చు అవుతుందమ్మా. ఇప్పుడు ఏదైనా వివాహం అయిందా, ఒక గృహం నిర్మించినా, ఏదైనా ఒక అపార్ట్మెంట్ కొన్నా, ఏదైనా ఒక మనకు ఒక ప్లాట్ ఖరీదు చేసిన వ్యయం అవుతుంది. అలా అంటే శుభకరమైనటువంటి వ్యయం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
వృషభ రాశి వారికి ఈ నెల.
అయితే వృషభ రాశి వారికి ఎక్కువ శుభక శుభకరంగా ఖర్చు అయ్యేవే ఉన్నాయి, అంటే చెడుగా వెళ్ళేవి లేవు ఎక్కువగా. కొంత అలాంటివి వస్తే కనుక అంటే ఆసుపత్రి పరంగా వెళ్ళేటువంటివి మాత్రం చాలా తక్కువగా గోచరిస్తున్నాయి. అంటే శుభ ఏదైనా శుభకార్యాలు చేసి ధనాన్ని ఖర్చు పెట్టడం అనేటువంటిదే ఎక్కువగా ఉంటుంది వీరికి. ఇంకొక విషయం గమనించినట్లయితే ఈ వృషభాధిపతి అయినటువంటి శుక్రుడు కొంతకాలము అంటే మనకు ముప్పై ఒక్క తారీఖు వరకు, మార్చి ముప్పై ఒకటి వరకు ఈ యొక్క రాహు శని కుజుల కుజుల మధ్యలో ఉంటున్నాడు కనుక కొంత మగవాళ్ళ మగవాళ్ళు స్త్రీల వైపు, స్త్రీలు మగవాళ్ళ వైపు ఆకర్షితులయ్యే అవకాశం కూడా ఉంది తల్లి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు మగవాళ్ళైనా స్త్రీల వైపు, స్త్రీలైనా మగవాళ్ళ వైపు ఆకర్షితులు కాకుండా ఉండాలి. తర్వాత ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే మీ వీధిలో పేరు చెడిపోయే అవకాశం వందకు వంద శాతం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మెదలండి, అది పురుషులైనా స్త్రీలైనా. ఇది మాత్రం చాలా గట్టిగా చెప్ప చెప్పదగిన సూచన.
తద్వారా ఇంకొకటి ఏమిటంటే మనకు పదకొండో ఇంట్లో రాహు ఉన్నాడు. పదకొండో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా ఏదా ఏదైనా కాంట్రాక్టులు లభించడం, లేదా పదవీ యోగం అనుకోకుండా ఏదైనా గెలవడం రాజకీయాల్లో, అలాంటి కొంత కనబడుతున్నాయి. అంటే బలం ఉన్నటువంటి వాళ్ళకని చెప్పాను మొట్టమొదలే నేను.
ముందే చెప్పారు.
అలాంటి వాళ్లకు ఈ యొక్క రవి కూడా వచ్చి తోడవుతున్నాడు. అయితే రవి రాహు కలవకూడదు వాస్తవానికి, కానీ రాహుతో వచ్చి కొన్ని రోజు కొంతకాలం బుధుడు కూడా చేరుతున్నాడు, బుద్ధికారకుడు. అప్పుడప్పుడు వచ్చి చంద్రుడు కూడా చేరుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు ముప్పై ఒకటి దాటితే శుక్రుడు కూడా వస్తున్నాడు. కాబట్టి శుక్రునికి ఉచ్చస్థానం మీనరాశి. మీనరాశి ఉచ్చస్థానంలో ఉంది కనుక ఒకవేళ పురుషులు నిలబడినా స్త్రీ స్త్రీలు రాజకీయంలో నిలబడినా వీళ్ళకి స్త్రీల ఓట్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది వృషభ రాశి వారికి. ఎందుకంటే రాష్ట్రాధిపతి మళ్ళీ వృషభ రాష్ట్రాధిపతి శుక్రుడే. ఆ శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటున్నాడు. ఉచ్చస్థానంలో ఉండడం వల్ల శుక్రుడు వీరికి ఎలాంటి ఎలాంటి మేలు చేస్తాడంటే ఏదైనా పదవులను ఇప్పించేటువంటి అవకాశం చేస్తాడు. తర్వాత తప్పకుండా ఎంత వద్దు అనుకున్నా కొత్త బట్టలు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత ఎంతో కొంత ఏదో ఒక విధంగా బంగారం వచ్చే అవకాశం ఉంది. వస్త్రాలు, ఆభరణాల కొనుగోలు, అంటే మనం కొనుగోలు చేయడమా లేదా ఎవరైనా ఇతరత్ర మన అన్నదమ్ములు లేదా మనకు వేరే ఎవరైనా గిఫ్టుల ద్వారా రావడమో ఏదో మొత్తానికైతే ఖచ్చితంగా బంగారం కానీ వస్త్రాలు కానీ వచ్చే అవకాశం వందకు వంద శాతం కనిపిస్తుంది ఏప్రిల్ నెలలో.
వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో
వద్దనుకున్నా లేదైనా వాళ్ళైనా కాస్త కొన్ని రోజుల నుండి ఏదో పోపుల పెట్టెలో జమ చేసుకున్నటువంటి డబ్బు ద్వారాను వాళ్ళైనా కొనుక్కునే అవకాశం ఉంది.
డబ్బులని
కానీ మొత్తానికి నూతన వస్త్రాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం కనబడుతుంది తల్లి.
రెడీగా ఉండండి. వృషభ రాశి వాళ్ళు బంగారం వస్త్రాలు కొనుక్కుంటారు ఖచ్చితంగా.
అయితే వృషభ రాశి వారికి ఇప్పుడు చెప్పినట్లుగా వాళ్ళకి ఏ విధంగానైనా వీరికి వస్త్రాలు లేదా నగలు లేదైనా ఏదైనా ఆభరణాలు బహుమతిగానైనా లేదా వారి సొంతంగానైనా ఎక్కువగా బహుమతిగా వచ్చే అవకాశమే ఎక్కువగా కనబడుతుంది. ఇక వీరికి కుజుడు శని అనే గ్రహాలు మనకు కుంభరాశిలో ఉన్నాయి. మనకు వృషభము నుంచి ఒకటి రెండు మూడు అంటే పన్నెండు పదకొండు పదవ ఇంట్లో అంటే కర్మస్థానంలో శని కుజులు ఉండడం వల్ల కొంచెం కర్మస్థానం ఇబ్బందిగా ఉంది వీరికి. అంటే వీళ్ళు చేసే వృత్తి వ్యాపారాదుల యందు ఏప్రిల్ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే వీరు వాళ్ళ వృత్తి సరిగ్గా చేసినప్పటికి కూడా కొంత పై అధికారుల వలనో లేదా ఏవైనా షాపులు అయితే కస్టమర్లు విని వినియోగదారుల వలన అనవసరంగా ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం.
ఓకే.
ఉదాహరణకు ఒక ఒక షాప్ అతను ఒక సారీ అమ్మాడు, వారు చూసుకున్నారు, బాగానే సెలెక్ట్ చేసుకున్నారు, తీసుకెళ్లారు. ఇంటికి వెళ్ళిన తర్వాత దానికి ఏదో డ్యామేజ్ వచ్చింది ఉదాహరణకి, అవి మళ్ళీ తీసుకురావడం, అదొక గలాటా కావడం, గొడవ కావడం, ఇట్లాంటి చిన్న చిన్న అవకాశాలు ఉన్నాయి.
విషయాలు కొంచెం పెద్దగా అయ్యి
కాబట్టి కొంచెం ఈ యొక్క వ్యాపార విషయంలో మాత్రం ఏ వృత్తి వాళ్ళైనా వృషభ రాశిలో ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా, అంటే ఒకరు చేసిన పనిని మరి కరెక్ట్గా చేశామా లేదా అని ఒకసారి దాన్ని ఫీడ్బ్యాక్ అంటామే, పునః పరిశీలన అంటారు తెలుగులో. అలా ఫీడ్బ్యాక్ చేసుకోవడం చాలా మంచిది వృషభ రాశి వారికి. ఇలా చేసినట్లయితే ఈ వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా సాఫీగా ఆనందంగా సాగిపోయేటువంటి అవకాశం. ఇక ఇక వృషభ రాశి వారు కనుక ఏమైనా వాళ్ళు ఓపిక ఉంటే కనుక శుక్రగ్రహానికి తెలుపు అంటే ఇష్టం.
వృష
తర్వాత బొబ్బెర్లు ఉంటాయి, తెల్ల బొబ్బెర్లు, వాటిని అలసందలని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. వీలైతే కనుక ఒక మీటరు తెల్ల బట్టలో మీటరు బ తెల్ల బట్టలో ఒక కిలో పావు తెల్ల బొబ్బెర్లను శుక్రవారం రోజున ఏదైనా వినాయకుని ఆలయంలో లేదా శివాలయంలో బ్రాహ్మడికి దానం చేసినట్టయితే చాలా శుభం జరుగుతుంది. ఒకవేళ బ్రాహ్మడికే ఎందుకు దానం చేయాలి అనే వాళ్ళు ఉన్నారు ఈ మధ్యలో. ఎందుకంటే బ్రాహ్మడికి ఎందుకు దానం చేయాలంటే గాయత్రి నిష్ఠాపరుడై ఉంటాడు. గాయత్రి జపం చేయడము వేరమ్మ. ఇప్పుడు మిగతా జపాలు మీరు వేలు వేలు లక్షలు లక్షలు చేయొచ్చు, కానీ గాయత్రి జపం సహస్రం ఎవరు దాటరమ్మ, వెయ్యి కంటే ఎక్కువ ఎవరు చేయరాదు. శరీరం వేడెక్కి బొబ్బలు పుడుతుంది. ఆ మంత్రంలో అంత శక్తి ఉంది, అది అంత మామూలు విషయం కాదు. ఇక్కడ బ్రాహ్మణులకి ఎందుకు దానం చేయమన్నారంటే గాయత్రి చేయడం వల్ల వాళ్ళ యొక్క పుణ్యం మనకు వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ నిజంగా గురుగారు అసలు ఈ గ్రహాలు మానవుల మీద ఎలా పనిచేస్తాయి, అసలు పనిచేస్తాయా, నిజంగా ఈ దానాల వల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా అని ఒకసారి అనుకుంటే, మీరు మీ ఇంట్లో ఇప్పుడే ఈ ఒకవేళ చూసేటువంటి వారు, ఈ వీడియోని చూసేటువంటి వారు, మీరు కాస్త ఒక చిన్న టెక్నిక్ చెప్తాను నేను. ప్రతి ఇవాళ ప్రతి ఇంట్లో టీవీలు ఉన్నాయి, రిమోట్లు ఉన్నాయి. మీరు రిమోట్ను తీసుకొని కొంచెం దూరం వెళ్ళి, లేదా మీరు రిమోట్ ముందే నిలబడి మీ చెయ్యి అడ్డంగా పెట్టండి, మీరు ఛానళ్ళు చేంజ్ చేయండి. ఒకవేళ ఛానల్ మారినట్టయితే నా సర్వశాస్త్రాల్ని నేను గంగలో వదిలేసి నేను సన్యాసం స్వీకరిస్తాను.
అలా ఎలా మారుతుంది గురువుగారు?
ఎందుకు మారడం లేదు అంటే వేవ్స్ పోకుండా ఏదైతే ఒక ఒక పేపర్ అడ్డు పెట్టినా ఛానల్ మారదు.
అవును.
అలాగే ఈ పరిహారాలు అనేటువంటి చక్కటి మనసుతో మంచి సంకల్పంతో చేస్తే కనుక పరిహారాలు పనిచేస్తాయి అని అర్థం.
అంటే ఆ మధ్యలో ఉన్నది ఏదైతే అడ్డుందో అడ్డు తొలగి.
ఆ ఈ మధ్యలో ఉండేవాడే బ్రాహ్మడు. బ్రాహ్మడు అంటే దానికి బ్రాహ్మడికి ఎందుకు దానం ఇయ్యాలి అనేవాళ్ళు కొందరు ఈ మధ్యలో చాలా ప్రతి వాళ్ళు బ్రాహ్మణుల మీద పడేడుస్తున్నారు. అందుకే నాకు ఈ బాధ. అంటే నన్ను వేరే విధంగా అనుకున్నా పర్వాలేదు, కానీ దానం చేయడం వల్ల మనకు పుణ్యం. సరే, ఆయన పుణ్యాన్ని మనం తీసుకుంటున్నాం అంతే. మీరు ఇది నిజమా కాదా అంటే మీరు ఒకసారి మీరు టీవీ ముందు నిలబడి చెక్ చేసుకోవచ్చు. ఆ వేవ్స్ పోనివ్వవు, ఆ వేవ్స్ మీపై రాకుండా ఆ వేవ్స్ వారిపైకి వస్తాయి. అందుకే మీరు చూడండి, సద్బ్రాహ్మడు ఎవడు కూడా పెద్ద కోటీశ్వరుడు కాడు.
ఎందుకు గురువుగారు? అంటే ఈ దానాలు తీసుకోవడం వల్ల
దానాలు తీసుకోవడం వల్ల పాపాలు తీసుకోవడమేనమ్మా. దానాలు తీసుకోవడం అంటే పాపాలు తీసుకోవడమే. అయితే వాటికి కొందరు మహానుభావులు ఉన్నారు, వ్యాఖ్యాతలు. ఎలాంటి వ్యాఖ్యాతలు ఉన్నారంటే అగమర్షణ మంత్ర, అగమర్షణ సూక్తం అని ఒకటి ఉంటుంది ఋగ్వేదంలో. ఈ అగమర్షణ సూక్తం చదివితే ఈ దానాలు తీసుకున్నటువంటి పాపాలు తొలగిపోతాయి అంటారు. కానీ నాకు తెలిసినంత వరకు ఒక పది శాతమే తొలగిపోతాయి, తొంభై పర్సెంట్ అనుభవించాల్సిందే. అంటే సద్బ్రాహ్మడైనటువంటి వాడు ఎవరికైనా దానం చేస్తే అతను దరిద్రుడయ్యే ఉంటాడు. చాలామంది మీరు చూడండి, ఏమమ్మా
అందుకే చాలామంది తీసుకోరా గురుగారు? అందుకే కొంతమంది బ్రాహ్మణులు తీసుకోవడానికి ఇష్టపడరు.
అయితే తీసుకోపోవడానికి ఇష్టపడడం అంటే మళ్ళీ జన్మ వద్దు, ఇదే జన్మ చాలు, ఇక పరమాత్మలో ఐక్యమవుదామనేటువంటి వారు దానాలు తీసుకోరు. ఇక లేదు, నాకు పాపాలతో అవసరం లేదు, నేను హాయిగా ఉంటే చాలు, ఏసీ ఉండి కార్లలో తిరిగితే చాలు అనుకునే వాళ్ళు దానాలు తీసుకుంటారు. అంటే బ్రాహ్మణులలో కూడా దానాలు తీసుకునే వారు ఉన్నారు, తీసుకునేవారు ఉన్నారు.
తీసుకుని వాళ్ళు
ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను, నేను తీసుకోను, ఎందుకంటే నాకు వద్దు ఉన్నంతలో. అయితే వాళ్ళు ప్రేమతో తెచ్చిస్తారు కొన్నిసార్లు, ఏవైనా కూరగాయలు అవి ఇవి వస్తే అలా ఇస్తే వద్దనం, ప్రేమతో ఇస్తున్నారు కాబట్టి. పంతులు గారు మాకు మా చేనులో వండాయండి, ఊరికే మీరు బాధ ఏ వద్దయ్యా నేను దానం చే ఈ దానం కాదండి ప్రేమతో ఇస్తున్నాను అన్నప్పుడు వాళ్ళ మనస్సు బాధపడకూడదనే ఉద్దేశంతో తీసుకోవడంలో తప్పు లేదు, ఎలాంటి దోషం కూడా లేదు. కాబట్టి ఇక్కడ సద్బ్రాహ్మడికే అన్నాం. సద్బ్రాహ్మడు అంటే అర్థం ఏమిటి? రోజు ఉదయం సూర్య అంటే సూర్యుణ్ణి చూడకుండా, అంటే సూర్యుడి కంటే ముందే లేచి స్నానం చేసి గాయత్రి చేసుకునేవాడిని సద్బ్రాహ్మడు అంటాం. అలాగే శుభం పలికేవాడు, సత్యం పలికేవాడు, ఇతరుల మేలు కోరే కోరేవాడు, ఇలాంటి వ్యక్తి అయి ఉండాలి. అలాంటి వాడి వాక్కు అది ఆ నాలుకపై సరస్వతీదేవి నాట్యం ఆడుతుంది. కాబట్టి వాళ్ళకు దానం చేయడం వల్ల మనకు తప్పకుండా ఈ పరిహారాల వల్ల మనకు లాభం జరిగి మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది.
చూశారు కదా, వృషభ రాశి వాళ్ళు పరిహారాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అలాగే ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో కూడా గురువుగారు సవివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.